హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే బయటికి వెళ్ళి ఇంకా కొన్ని సరుకులు అయితే తెచ్చుకున్నాం అనమాట. అవి మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అందుకని ఇంకా ఇప్పుడైతే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా బయటకి అయితే వెళ్ళేసి వచ్చాక మా వాడైతే కవర్లో ఏముందో అని ఇంకా వెతుకుతున్నాడు, చూడండి. అంటే అక్కడ క్రీమ్ బిస్కెట్స్ ఒక 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం అనమాట. అవి చూశాడు వాడు. ఇంకా షాప్లోనే ఒకటి ఓపెన్ చేసాము, దానికోసమైనా చూస్తున్నాడు అనమాట. ఒకసారి మీరైతే చూసేయండి ఎలా చూస్తున్నాడో. ఇంకా వాడి చేతికి అందట్లేదు కాబట్టి వాడైతే ఫేస్ పెట్టి మరీ ఇలా చూస్తున్నాడు. ఇంకా ఇప్పుడైతే చూసేయండి, నేను ఏమేమి తెచ్చుకున్నానో ఒకసారి అయితే చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మినపప్పు అనమాట. మినపప్పు అయితే అందరికి తెలిసే ఉంటుంది, ఇంకా డైలీ మనం వాడుతూనే ఉంటాం కదా. ఇంకా ఇక్కడైతే నేనైతే పెసర్లు తీసుకున్నాను అనమాట. పెసర్లు మన హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిదన్నమాట. పెసర్లు మేమైతే వారానికి ఒకసారి తింటామన్నమాట. పెసరట్టు కానీ లేకపోతే గుగ్గిళ్ళు కానీ అలా చేసుకుంటాము. ఇంకా ఇక్కడైతే బెల్లం అనమాట. బెల్లము మామూలుగా రౌండ్గా ఇట్లా గట్టిగా ఉన్నాయి కాకుండా ఇలా పాకం బెల్లం తీసుకుంటే మనకి ఈజీగా కట్ చేసుకోవడానికి వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట బెల్లం అయితే. ఇంకా ఇక్కడైతే చూసేయండి అరికెలు అనమాట. అరికెలు చాలా మంచిది మన హెల్త్కి అయితే. ఇంకా పూర్వకాలంలో ఇవే ఎక్కువ తినేవాళ్ళు కదా, అందుకే వాళ్ళు చాలా గట్టిగా ఉన్నారు. ఇంకా 20 ఇయర్స్ బ్యాక్ వెళ్తే మాత్రం ఇంకా మొత్తం ఇవే తినేవాళ్ళు. మనమైతే వైట్ రైస్ని ఎక్కువ తీసుకుంటూ ఉంటాము, ఇలాంటివి తక్కువ తింటాము. కానీ వీక్లీ 2 టైమ్స్ అయినా తీసుకుంటే చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి సామలు అనమాట. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. మామూలుగా మనకు అరికెలు కానీ సామలు కానీ ఇలా చిరుధాన్యాలు ఏవైనా కానీ చాలా మంచిది హెల్త్కి. అలాగే మనకు వైట్ రైస్ తిన్నప్పుడు ఎలా ఉంటుందో ఇవి కూడా అంతే టేస్ట్ ఉంటాయి. మామూలుగా అయితే వైట్ రైస్ని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదా, కాదు ఇలాంటివి తింటే కూడా మనకు చాలా మంచిది. అలాగే టేస్ట్లో కూడా పెద్ద తేడా ఉండదు. ఇంకా టేస్ట్ అయితే ఇవే బాగుంటాయి నాకైతే. వైట్ రైస్ తిన్నప్పుడు చప్పగా అలా అనిపిస్తుంది, కానీ ఇవైతే కొంచెం స్వీట్నెస్ అలాగే ఇంకా ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి అయితే మీరైతే ట్రై చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి గోధుమలు అనమాట. ఇంకా ఈ మధ్య మేమైతే గోధుమ పిండి ప్యాకెట్ అయితే అస్సలు వాడట్లేదనమాట. ఇలా గోధుమలు తీసుకొని పిండి పట్టించుకొని అయితే చపాతీ చేసుకొని తింటాము. ఇంకా ఇలా చపాతీ కోసం అయితే మేమైతే గోధుమలు అయితే ఇలా తెచ్చుకొని నీట్గా చేసుకొని అయితే పిండి పట్టించుకుంటాము అనమాట. ఇంకా ఇక్కడైతే రాగులు అనమాట. రాగులు అయితే పిల్లలకి చాలా మంచిది. ఇంకా కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదా. మనకు కూడా బ్యాక్ పెయిన్ కానీ ఇలా మోకాలు నొప్పులు కానీ ఉన్నప్పుడు ఇంకా ఇలాంటివి తీసుకోవడం వల్ల మనకైతే చాలా రిలీఫ్ ఉంటుంది. చాలా న్యూట్రిషన్స్ కూడా ఉంటాయన్నమాట. అయితే ఇది తీసుకునే పద్ధతి కూడా కొంచెం డిఫరెంట్గా ఉండాలి, అలాంటప్పుడే మనకి ఎక్కువ యూజెస్ అయితే ఉంటాయన్నమాట. రాగులు ఒక 12 అవర్స్ నానబెట్టాలన్నమాట. 12 అవర్స్ నానిన తర్వాత అవి కాటన్ గుడ్డలో కట్టిన తర్వాత నెక్స్ట్ డే ఓపెన్ చేస్తే మనకు మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. ఆ మొలకలను మనము ఎండలో వన్ డే ఆరబెట్టి తర్వాత నీడలో ఆరబెట్టుకొని తర్వాత పిండి పట్టించుకొని ఇంకా జావా చేసుకొని తింటే చాలా అంటే చాలా మంచిది. చాలా న్యూట్రిషన్స్ కూడా ఉంటాయి. పిల్లలకైతే చాలా మంచిది అనమాట. మీరైతే ఒకసారి చేసి చూడండి. ఇంకా ఇక్కడైతే పిల్లలైతే బిస్కెట్స్ అడుగుతారని నేనైతే ఇవి తీసుకొచ్చాను. ఇవైతే ఫస్ట్ టైం తీసుకున్నాను అనమాట. మరి ఎలా ఉంటాయో చూడాలి. ఇక్కడ చూడండి, ఇంకా మా వాడు నేను ఇవి చూపిస్తుంటే ఇక్కడ మాత్రం మొత్తం జల్లేశాడనమాట. నా పాటికి నేను వీడియో తీసుకుంటూ ఉంటే వీడైతే పక్కన వచ్చేసి ఇలా అరికెలు మొత్తం జల్లేసాడు చూడండి. ఇంకా ఇట్లా ఉంటుందన్నమాట మా వాడితోటి. నేను ఒక పని చేస్తుంటే వాడు ఒక పని చేస్తాడు. వీడియో నచ్చితే ఫాలో చేయండి. Bye bye.